చూడండి, నీకున్నటువంటి విశ్వాసమును ఎవరి మీదో పెట్టకూడదు, ఎవరి మీదో ఆనుకోకూడదు. ఎవరో ఉన్నారులే నన్ను పోషిస్తారులే, నాకేమిటి నా భర్త ఉన్నాడు, నాకేమిటి నా భార్య ఉంది, నాకేమిటి నాకు పిల్లలు ఉన్నారు, నాకేమిటి నాకు డబ్బు ఉంది, నాకేమిటి నాకు బంగారం ఉంది, నాకేమిటి నాకు ఆస్తి ఉంది, నాకేమిటి అధికారం ఉంది, నాకేమిటంట ఉద్యోగం ఉంది అని నీ విశ్వాసము వాటి మీద ఆధారపడిపోకూడదు. నీ విశ్వాసము మనుషుల మీదో, వస్తువుల మీదో, నీకు కలిగినటువంటి వాటి మీదో, అధికారం మీదో, అందం మీదో మనం ఎన్నడూ ఉంచకూడదు. అదే చెబుతూ ఉన్నాడు, మీరైతే మీకున్నటువంటి విశ్వాసమును మనుషుల జ్ఞానం మీద ఆధారం చేసుకుంటున్నారంట. మనుషుల జ్ఞానాన్ని చాలా మంది దైవజనుడి మీద విశ్వాసం ఉంచేస్తారు.